ఈరోజు మనం దుర్గాదేవి తాలూకా నామాలన్నీ మనం తెలుసుకుందామండి. ఎందుకంటే ఈ దసరా నవరాత్రుల్లో చాలామంది ఏంటంటే పూజలు చేస్తారు కాబట్టి ఈ నవరాత్రుల్లో అష్టోత్తరాలు చదవటం కొంతమందికి కష్టంగా ఉంటుందన్నమాట. ఈ కష్టంగా ఉండేటప్పుడు ఈ సులువైన పేర్లు దేవి తాలూకా, దుర్గాదేవి తాలూకా ఈ నామాలన్నీ మనం స్మరించుకోవటం వల్ల మనకి ఆనందం అనేది, శ్రేయస్సు అనేది, విజయం అనేది చేకూరుతుందండి. కాబట్టి ఈ అష్టోత్తరాలు చదవలేని వాళ్ళందరూ కూడా ఈ నామాలు స్మరిస్తే చాలండి. అందుకోసమని ఈ నామాలన్నీ మనం ఇప్పుడు చెప్పుకుందామండి. సతి, సాధ్వి, భవప్రీత, భవానీ, భవమోచని, ఆర్య, దుర్గా, జయ, ఆద్య, త్రినేత్ర, శూల్ధారిణి, పినకధారిణి, చిత్ర, చంద్రఘంట, మహాతప, మనస్సు, జ్ఞానం, అహంకార, చిత్తరూపి, చితా, చితి, సర్వమంత్రమయి, భవిని, భవ్య, అభవ్య, సదాగతి, శాంభవి, దేవమాత, చింత, రత్నప్రియ, సర్వవిద్య, దక్షనన్య, దక్షయజ్ఞ వినాశిని, అపర్ణ, అనేకవర్ణ, పట్ల, పట్లావతి, పట్లాంబర భర్దన, కళామంజరి రంజని, అమేయ విక్రమ, క్రూర, సుందరి వనతంగ్రహ్మి, మహేశ్వరి, ఐంద్రి, కుమారి, వైష్ణవి, చాముండ, వారాహి, లక్ష్మి, పురుషాకృతి, విమల, ఉత్కర్షిణి, జ్ఞాన, క్రియా, నిత్య, బుద్ధిద, బహుళ, బహుళప్రియ, సర్వవాహన్వాహన, నిశుంభశుంభని, మహిషాసురమర్దిని, శారభవింశత్రిణి, చందూకాసురమర్దిని, శారదవ్రతం వసాస్త్రమయి, సత్య, అనేక ఆయుధాలు కలిగిన స్త్రీ, అనేక ఆయుధాలు ధరించే స్త్రీ, ఒక కన్య, ఒక అమ్మాయి, ఒక యువతి, ఒక యతి, అప్రోధ, మధుర, వృద్ధమాత, బలప్రద, మహోదరి, ముక్తేషి, ఘోరరూప, మహాబల, అగ్నిజ్వాల, రౌద్రముఖి, కాలరాత్రి, తపస్విని, నారాయణి, భద్రకాళి, విష్ణుమయ, జలోదరి, శివదూతి, బ్రహ్మాండ, కరాలి, అనంత, పరమేశ్వరి. ఇవి కాకుండా అమ్మవారిని అంబా అని, దేవి అని, శక్తి అని, జగదాంబ అని, పార్వతీమాత అని ఇలా రకరకాలుగా కూడా చెప్పుకుంటారండి. కాబట్టి ఈ పేర్లతో పాటు వాటిని కూడా మీరు స్మరించుకోవచ్చు అన్నమాట. ఇవి దుర్గాదేవికి సంబంధించిన నామాలండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ ఇవ్వండి, 10 మందికి షేర్ చేయండి. Thank you. జై హింద్.